Welcome to the B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. బోధన్ పట్టణంలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఒక వెయ్యి ఐదు వందల పంతొమ్మిది రోజులు దీక్షలు చేసిన చోట పైలాను నిర్మించాలని, ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల ఇంటి స్థలాల పాటు ఉద్యమకారుల సంక్షేమ నిధిని ఏర్పాటు చేయాలని తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ డిమాండ్.
నిజామాబాద్ జిల్లా బోధన్ అంబేద్కర్ చౌరస్తా వద్ద రేవంత్ రెడ్డి వ్యాఖ్యల మీద సాగదీశారు. బోధన్లో జేఏసీ కోరడం జరిగింది. ఉద్యమకారుల గురించి సీఎం రేవంత్ రెడ్డి మాటలను స్వాగతిస్తూ ఉద్యమకారుల సంక్షేమంతో పాటు రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలు మరియు రైతాంగ కార్మికుల ప్రయోజనాల కోసం కృషి చేయాలని బోధన్లో జేఏసీ నాయకులు కోరడం జరిగింది.
ప్రభుత్వానికి విన్నవించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమకారులందరూ కూడా అప్లికేషన్లో ప్రజాపాలన దరఖాస్తు చేసుకునేటప్పుడు వాళ్ళందరూ కూడా ఈ దరఖాస్తులు చేసుకోవాలని చెప్పి కోరుతున్నాం. ఇక్కడ మనకు ఎన్ఎస్ఎఫ్ ల్యాండ్ కూడా ప్రభుత్వం చెప్పినట్లు మిగతా చోట్ల అవకాశం ఉందో లేదో కానీ ఇక్కడ మన బోధనలో ఎన్ఎస్ఎఫ్ ల్యాండ్ ఉన్నది. దాంట్లో మనకి ఇక్కడ ఉద్యమకారులు అందరికీ ఇచ్చేంత అవకాశం స్థలాలు ప్రభుత్వం చెప్పిన ప్రకారం ఇచ్చే అవకాశం ఉంది కనుక దానికోసం ప్రయత్నం చేస్తాము. మేము కోదండరామ్ సార్ని కలిసి ఉద్యమకారులు అందరం కలిసి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం.
తెలంగాణ ఉద్యమం మలిదశ ఉద్యమం చాలా సుదీర్ఘంగా దాదాపు ఐదు సంవత్సరాల పాటు కొనసాగించి దీంట్లో సబ్బండ వర్గాలు తమ తమ పాత్రను పోషించాయి. అయితే ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టే కేసీఆర్ వాళ్ళెవ్వరిది లేదు, నేనే కర్త కర్మ క్రియ, నేనే తెలంగాణ తెచ్చాను అని చెప్పి ఆ కీర్తినంతటిని తనకే ఆపాదించుకోవాలి అనే ప్రయత్నం చేశాడు. దాంట్లో భాగంగా తెలంగాణ కోసం పోరాడిన వ్యక్తులను గుర్తించకపోవడం, అటుంచి వాళ్ళపైన హెరాస్మెంట్ కూడా అనేక రకాల దౌర్జన్యాలు కూడా జరిగాయి. ఉదాహరణకు కోదండరాం జేఏసీలో, పొలిటికల్ జేఏసీలో కీత్ర కీలక పాత్ర వహించినటువంటి కోదండరాం ఇంటిని అర్ధరాత్రిపూట పోలీసులు దర్వాజాలు పలగొట్టి అతన్ని అరెస్ట్ చేయడం అనేది జరిగింది. ఇది కేసీఆర్ యొక్క అరాచకానికి పరాకాష్ట. అదేవిధంగా డిఎస్పి నళిని తెలంగాణ ఉద్యమం కోసం తన డిఎస్పి పదవిని త్యాగం చేసి రాజీనామా చేస్తే తెలంగాణ వచ్చిన వెంటనే తన